అతిగా తింటే అనర్థమే, అవి ఫ్రూట్స్ అయినా సరే. ఏ సీజన్లోనైనా తాజా పండ్లు తీసుకుంటే ఆరోగ్యానికి ఎంతో ఉపయోగం కలుగుతుందనడంలో అనుమానం లేదు. ఎందుకంటే పండ్లలో పలు పోషకాలతో పాటు విటమిన్లు, మినరల్స్, యాంటీ ఆక్సిడెంట్స్ ఉండడంతో అవి ఆరోగ్యకరమైన ఆహారమే కాకుండా పలు వ్యాధుల బారి నుంచి మనల్ని కాపాడతాయి. అందుకే ఆరోగ్యానికి మేలు చేసే రకరకాల పండ్లను తినడానికి ఉత్సాహం చూపిస్తారు చాలామంది. అయితే మరికొందరు మాత్రం అత్యుత్సాహంతో అతిగా పండ్లను తింటుంటారు. ఇలా మోతాదుకి మించి పండ్లను తినడం వల్ల మన శరీరానికి కలిగే నష్టాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. పండ్లు తినడం ఆరోగ్యానికి మంచిదే, కానీ మోతాదుకు మించి తింటే ఆరోగ్యం మీద దుష్ప్రభావాలు చూపుతాయని చెబుతున్నారు డాక్టర్లు. ప్రతిరోజు శరీరానికి కావలసిన పరిమాణంలో పండ్లు తింటే మంచిదని సూచిస్తున్నారు. అంటే రోజుకి రెండు కప్పుల పండ్లు ముక్కలు తీసుకుంటే బీపీ, కొవ్వు లెవెల్స్ అదుపులో ఉండడంతో పాటు కొన్ని రకాల క్యాన్సర్ల నుంచి మనకు రక్షణ కల్పిస్తాయి. స్ట్రోక్, గుండెపోటు ముప్పును తగ్గిస్తాయి. అయితే అదే సమయంలో అదే పనిగా కడుపును పండ్లతో నింపితే పండ్లలో ఉండే ఫైబర్, సహజంగా ఉండే చక్కెరలు ఇతర ద్రవాలతో కలిసి కొందరిలో డయేరియాకు దారితీయవచ్చు. పండ్లను అతిగా తినడం ద్వారా చక్కెర నిల్వలు అధికమై బరువు పెరిగే ప్రమాదము ఉంది. మధుమేహ రోగులు పండ్లను ఎక్కువగా తింటే బ్లడ్ షుగర్ పెరుగుతుంది. పండ్లను పరిమితికి మించి తింటే గ్యాస్, కడుపులో అసౌకర్యం, జీర్ణక్రియలో ఇబ్బందులు తలెత్తుతాయి. రోజుకు వంద గ్రాముల పండ్లను మాత్రమే తినాలి. ఈ క్వాంటిటీలో అన్ని రకాల పండ్లు ఉండేలా చూసుకోవాలి. ముఖ్యంగా పీచు పదార్థం ఎక్కువగా ఉండే పండ్లు, తొక్కతో పాటు తినే పండ్లను డైట్లో చేర్చుకోవాలి. దీంతో శరీరానికి కావలసిన ఫైబర్ అందుతుంది. ఇది మలబద్ధకం సమస్యను దూరం చేస్తుంది. అంతేకాకుండా శరీరానికి అవసరమైన విటమిన్లు, మినరల్స్ అందుతాయి. అయితే గ పిల్లలు, గర్భిణీలతో పాటు తరచూ వ్యాయామం చేసేవారు పండ్లను క్రమం తప్పకుండా రోజు తినొచ్చు. పండ్లను నేరుగా తినడం అనేది అన్నింటికన్నా మంచిది. ఇలా చేస్తే అనేక ఆరోగ్య ప్రయోజనాలను పొందవచ్చు. అయితే పండ్లను కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుని తినడం లేదా జ్యూస్లు వగైరా లాంటివి చేసుకుని తాగడం ఏమాత్రం అంతగా మంచిది కాదని డాక్టర్లు సలహా ఇస్తున్నారు. అలా చేయడం వల్ల అందులో ఉండే పోషక విలువలు తగ్గిపోయి లేదా పూర్తిగా మాయమైపోతాయని పోషకాహార నిపుణులు స్పష్టం చేస్తున్నారు. మరోవైపు భోజనం తర్వాత పండ్లను మాత్రం అసలు తినకూడదని సూచిస్తున్నారు.